రాశాను ప్రేమలేఖలెన్నో, దాచాను ఆశలన్నీ నీలో. భువిలో నా మల్లియలాయే, దివిలో నా తారకలాయే నీ నవ్వులే. రాశాను ప్రేమలేఖలెన్నో, దాచాను ఆశలన్నీ నీలో. భువిలో నా మల్లియలాయే, దివిలో నా తారకలాయే నీ నవ్వులే. రాశాను ప్రేమలేఖలెన్నో, దాచాను ఆశలన్నీ నీలో. కొండల్లో కోయిలమ్మ కోయన్నది, కొండల్లో కోయిలమ్మ కోయన్నది, నా మనసు నిన్నే తలచి ఓయన్నది. కొండల్లో కోయిలమ్మ కోయన్నది, నా మనసు నిన్నే తలచి ఓయన్నది. మురిపించే ముద్దు గులాబీ మొగ్గేసింది, మురిపించే ముద్దు గులాబీ మొగ్గేసింది. చిన్నారి చెక్కిలికేమో సిగ్గేసింది, చిన్నారి చెక్కిలికేమో సిగ్గేసింది. రాశాను ప్రేమలేఖలెన్నో, దాచాను ఆశలన్నీ నీలో. భువిలో నా మల్లియలాయే, దివిలో నా తారకలాయే నీ నవ్వులే. రాశాను ప్రేమలేఖలెన్నో, దాచాను ఆశలన్నీ నీలో.